హలో అండి అందరికీ, welcome to our channel. నేను మీ శ్రీవాణి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొబ్బట్లు. వంట రాని వాళ్ళైనా ఫస్ట్ టైం ట్రై చేస్తున్న చాలా పర్ఫెక్ట్గా కుదిరేలా చూపిస్తాను. ఎలానో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒక గిన్నెలోకి ఏదైనా కప్పు సహాయంతో ఒక కప్పు శనగపప్పు కొలిచి పెట్టుకోండి. రెండు మూడు సార్లు నీళ్ళతో బాగా కడిగి ఒకటికి రెండు కప్పులు నీళ్లు పోసి అరగంట పాటు పప్పును బాగా నాననివ్వండి. ఈలోపు మనం పిండి కలిపి పెట్టుకుందాం. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు మైదా, రెండు టీ స్పూన్ల చిన్నటి సూజీ రవ్వ ఉంటుంది కదా, అది తీసుకోండి. అలాగే చిటికెడు ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు మీ ఆప్షనల్, స్కిప్ కూడా చేసుకోవచ్చు. పసుపు వేయడం వల్ల బొబ్బట్ల కలర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళు తీసుకుంటూ చపాతీ ముద్ద కంటే చాలా సాఫ్ట్గా తడిపి పెట్టుకొని పిండి ముద్దకు రెండు వైపులా ఆయిల్ అప్లై చేసి ఒక అరగంట సేపు నాననివ్వాలి. మీకు టైం ఉంటే గంట కూడా నానబెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది ఎంత బాగా నానితే బొబ్బట్లు అంత బాగా పొంగుతాయి. పిండి పైన ప్లేట్ కవర్ చేస్తూ హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం స్టఫింగ్కి పూర్ణం రెడీ చేసుకుందాం. నానబెట్టుకున్న పప్పులోకి హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసి కుక్కర్ మూత పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్ వచ్చేంత వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. ఆల్రెడీ అరగంట ముందుగా నానబెట్టాం కాబట్టి తొందరగానే ఉడికేస్తుంది. విజిల్లోని గాలి మొత్తం నార్మల్గా పోయాక పప్పును మెదిపి చూస్తే ఇలా మెదిగిపోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే గిన్నెలోకి పక్కన తీసి పెట్టుకోండి. ఈ వాటర్తో నేను ఏం చేస్తానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఇప్పుడు ఉడికించిన పప్పులోకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకోండి. ఏ కప్పుతో అయితే మనం పప్పు కొలుచుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకొని రెండు బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ పెట్టి బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు ఉడికించుకోండి. బెల్లం కరిగితే చాలు, పప్పు ఆల్రెడీ ఉడికింటుంది కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ ఉడికించుకోండి. అలానే వదిలేస్తే అడుగంటే అవకాశం ఉంటుంది. ఇలా మొత్తం బెల్లం కరిగాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచండి. ఐదు నిమిషాల తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పూర్ణం ప్రిపేర్ చేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే వేయడం వల్ల పప్పు అనేది ఎక్కడా కూడా పలుకు లేకుండా పూర్ణంలాగా రెడీ అవుతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న పూర్ణంని ఒక గిన్నెలోకి వేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోండి. చిన్నగా కావాలంటే చిన్నగా, మీడియం సైజు కావాలంటే మీడియం సైజుతో రెడీ చేసి పక్కన పెట్టుకోండి. నేను సగం పూర్ణాన్ని ఇలా చేసుకొని మిగతా సగం మూత పెట్టి పక్కన ఉంచాను. అన్నీ ఒకేసారి ఉండలుగా చేస్తే పూర్ణం గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే నేను సగం ప్రిపేర్ చేసి సగం పక్కన పెట్టాను. నానబెట్టిన గోధుమ పిండిని తీసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపి పిండి మొత్తాన్ని బాగా కలిపాక పూర్ణం ఉండలు ఏ సైజుతో అయితే తుంచి పక్కన పెట్టుకున్నామో ఆ సైజు కంటే కొంచెం పెద్దగా తుంచి ఇవి కూడా పక్కన పెట్టుకోండి. ఇవి కూడా సేమ్ అలాగే సగం తీసుకొని సగం పక్కన పెట్టేయండి. బొబ్బట్లు చేయడానికి పిండి మరియు పూర్ణం రెడీ అయ్యాయి. బొబ్బట్లు ప్రిపేర్ చేయడానికి ఒక పాలిథిన్ కవర్ తీసుకోండి, బట్టలకు వస్తుంది కదా అది.
ఆ కవర్కి ఆయిల్ అప్లై చేసి ఒక పిండి ముద్దను తీసుకొని బాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న పూర్ణం ముద్ద పట్టేలాగా పిండి మొత్తాన్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఒక చిన్న పూరి సైజ్ అంత ఉంటే చాలు. అలా స్ప్రెడ్ చేసిన పిండిలోకి పూర్ణం ముద్ద పెట్టి అది మొత్తం కవర్ అయ్యేలాగా వీడియోలో చూపిస్తున్నట్లు చేయండి. ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే తుంచి పక్కన పెట్టుకొని పూర్ణం మొత్తాన్ని పిండితో కవర్ చేసి రౌండ్గా చేసి తర్వాత ఆయిల్ వేసుకొని చుట్టూ కూడా ఆయిల్ వేయండి. ఎందుకంటే తాలేటప్పుడు విరిగిపోకుండా ఉంటుంది. ఫస్ట్ బొబ్బట్టు చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగానే వేయండి, తర్వాత నుంచి అంత వేయకుండా ఏం అవ్వదు. ఆయిల్ మొత్తం వేసాక కవర్ని ఫోల్డ్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళండి. మీకు ఎక్కడైనా అతుక్కున్నట్టు అనిపిస్తే కవర్ తీసి ఆయిల్ వేసుకొని మళ్ళీ స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మీకు వీలైనంత పలుచగా అయితే తిక్కుకోండి, మరీ పలుచగా చేయొద్దు, ప్యాన్ మీద వేసేటప్పుడు విరిగిపోతుంది. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్టు వేసి రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. మీకు నెయ్యి ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లోనే కాల్చండి, లేదంటే మాడిపోతుంది. ఇలా రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ బాగా కాల్చుకోండి, బాగా పొంగి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు చూపించినట్లుగానే ఆ ప్రాసెస్తోనే అన్ని బొబ్బట్లు చాలా ఈజీగా చేసేయచ్చు. వంట రాని వాళ్ళైనా సరే చాలా బాగా చేస్తారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. Thanks for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ కూడా చేయండి. Thank you.